చాలా రోజులకి నేను ఎర్లీ మార్నింగ్ లెగడం, అంటే ఇదివరకైతే నేను ఎర్లీ మార్నింగ్ జాగింగ్కి వెళ్ళి ఇంకా అప్పుడైతే నా హ్యాబిచుయేషన్ అంతా చాలా ఒక టైం టేబుల్గా ఒక క్రమ పద్ధతిలో ఉండేది. కానీ కొన్నాళ్ళుగా నేను ఏం చేస్తున్నానంటే గాడి తప్ప. సో ఇప్పటికైనా ఒక రైట్ ట్రాక్లో మళ్ళీ వచ్చేస్తానని చెప్పేసి ఆశిస్తున్నాను. సో కొన్ని సంవత్సరాల తర్వాత ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేచి ఇలాగా ర్యాపిడో రైడ్కి వచ్చి నేను మీతో షేర్ చేసుకోవడం అనేది చాలా కొత్తగా అనిపిస్తుంది. అండ్ ఇంత ఎర్లీగా అసలు బాగుండేది. అసలు ఎర్లీ మార్నింగ్ 4 గంటలు లేచి వాకింగ్కి వెళ్ళి అక్కడి నుంచి ఇంకా జాగింగ్ అయిన తర్వాత 5 o'clockకి ఒక టీ, ఫ్రెష్ చాయ్ తాగి, ఆ చాయ్ తాగిన తర్వాత ఇంకా టిఫిన్ చేసి ఇంకా అక్కడి నుంచి లైఫ్ మూవ్ ఆన్ అయ్యేది. కానీ కొన్నాళ్ళుగా ఏం చేస్తుందంటే ఒక రా లైఫ్కి అలవాటు పడిపోయాను. అది ఏంటంటే కంప్లీట్గా మనకి ఇష్టం వచ్చినప్పుడు లెగాలి, ఇష్టం వచ్చింది చేయాలి, ఇష్టం వచ్చిందే తినాలి, like to eat like to live అనే ధోరణిలో ఉండిపోయింది. సో అది కూడా బాగుంది. సో మళ్ళీ ఇంకా నా పాత టైం టేబుల్కి వెళ్ళడం అనేది వెళ్తే బాగుంటుంది కదా, ఒక ఫిట్నెస్ ఉంటుంది, ఒక రెగ్యులారిటీ ఉంటుంది. సో నా లైఫ్లో జరిగే డైలీ అండ్ పాస్ట్లో నాకు నేను ఫీల్ అయ్యే నా పాస్ట్ని ప్రతిదీ నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ నా కంటెంట్ ఎప్పటికప్పుడు మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys, please subscribe చేయండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు, ఎక్కువ మంది చూస్తున్నారు. మీరు చూసిన మీలో ఒక్క పర్సన్ సబ్స్క్రైబ్ చేసినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ మీకు నా వీడియోలో ఏదైనా చిరాకు కనిపించినా, చికాకు కనిపించినా ఒక్క మెసేజ్ టైప్ చేసి కామెంట్ చేయండి. నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Please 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 subscribe please. Actually నేను ర్యాపిడో రైడ్ స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ రైడ్ వచ్చింది. So go on well. And ఇక నుంచి నా వీడియోస్ అన్నీ లాంగ్ వీడియోస్ చేయడానికి నిశ్చయించుకున్నాను. అండ్ గైస్, మీరు నన్ను బాగా సపోర్ట్ చేసి పుష్ చేస్తే నేను ఇంకొంచెం ముందుగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తాననేసి అనుకుంటున్నాను. అండ్ గైస్, ఏది చేసినా నాకు మీ సపోర్ట్ అవసరం. Thank you.